వెండితెరపై హీరోగా తన కెరియర్ని స్టార్ట్ చేసి ప్రస్తుతం బుల్లితెర వన్ ఆఫ్ the star హీరోగా బ్రహ్మముడి సీరియల్తో రాజు క్యారెక్టర్లో మనందరినీ ఆకట్టుకున్న మానస్ నాగులపల్లి రీసెంట్గానే ఓ డాన్స్ షోలో అలాగే కొన్ని వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం కెరియర్లో ఫుల్ బిజీ బిజీగా ఉన్న మానస్ నాగులపల్లి లాస్ట్ ఇయర్ నవంబర్లో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నాడు శ్రీజ అనే అమ్మాయిని. అయితే ఈ దంపతులు త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నారు. కొద్ది రోజుల నుంచి ఈ న్యూస్ వైరల్ అవుతుంది, కానీ మానస్ మాత్రం ఇంతవరకు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు. ఈ రోజు భార్యకు రీసెంట్గానే జరిగిన సీమంతం ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ పోస్ట్ని చేశాడు. మాది పెద్దలు కుదిర్చిన వివాహమే అయినా మా మనసులు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇప్పుడు మా ఫ్యామిలీలోకి ఓ బుజ్జాయి రాబోతున్నందుకు సంతోషంగా ఉంది. బేబీ నాగులపల్లి వచ్చేస్తున్నాడు. మా ఫ్యామిలీ పెద్దదవుతుంది అని చెప్పడానికి థ్రిల్గా ఫీల్ అవుతున్నానంటూ తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. అలాగే విజయవాడలో జరిగిన సీమంతం వేడుకకి బ్రహ్మముడి టీంతో పాటుగా బిగ్ బాస్తో మానస్కి బెస్ట్ ఫ్రెండ్ అయిన ఆర్జే కాజల్ కూడా అటెండ్ అయింది. కాజల్ కూడా తన సంతోషాన్ని షేర్ చేసుకుంది. మానస్ ఈ విషయం చెప్పగానే ఎంత సంతోషించానో మాటల్లో చెప్పలేను. రీసెంట్గానే జరిగిన శ్రీజ సీమంతానికి అటెండ్ అయి తనకి ఇష్టమైన పట్టు చీర, స్వీట్ని పట్టుకెళ్ళి నా బ్లెస్సింగ్స్ని ఇచ్చాను. సెప్టెంబర్ సెకండ్ వీక్లో బేబీ రాబోతుంది. ఎవరి దిష్టి ఈ జంటకి తగలకూడదు అంటూ తెలిపింది. ప్రస్తుతం శ్రీజకి సెవెంత్ మంత్. ఈ వీడియోలో సీమంతం ఫొటోస్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.